అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to mahasena media. అయితే మీకు ఇంకో ఆధారం చూపిస్తాను. వీళ్ళ ఇంట్లో వీళ్ళ సొంత మేనత్త సాక్ష్యం చెప్తే నమ్ముతారా? వీళ్ళ సొంత మేనత్త విమలారెడ్డి ఏ అవును అవన్నీ తప్పుడుగా సంపాదించిన డబ్బులే, అది నిజమేనా ఆవిడ చెప్తే నమ్ముతారా? సరే రండి, ఆవిడతో చెప్పింది తండ్రి.
నువ్వు బిజినెస్ చూసుకున్నా, నేను పాలిటిక్స్ చూసుకుంటా అని మాట్లాడుకున్నారు ముందు. ఈ ఆస్తుల గొడవలు అంటారా, అన్ని జప్తులో ఉన్నాయి. ఈడీ జప్తు చేసింది. ఏమిస్తారండి?
ఆస్తులు గొడవలు అంటారా, అన్ని జప్తులో ఉన్నాయి, ఈడీ జప్తు చేసిందని ఆవిడే చెప్తుంది. అంటే ఆయన సంపాదించిన ఆస్తులన్నీ అక్రమాస్తులు కాబట్టే కదా ఈడీ జప్తులో ఉన్నాయి. లేకపోతే ఇప్పుడు జగన్ రెడ్డి గారు ఆయన అధికారంలో ఉన్నాడు, సీఎంగా ఉన్నాడు, మరి ఆయన రిలీజ్ చేయించుకోగలిగాడా? లేదా బీజేపీ పార్టీకి అనుకూలంగా ఉంటున్నాడు, మనకు ప్రత్యేక హోదా ఇవ్వకపోయినా, రైల్వే జోన్ ఇవ్వకపోయినా, పోలవరం కట్టకపోయినా, మన రాష్ట్రానికి ఇవ్వాల్సిన నిధులు ఇవ్వకపోయినా కూడా ఈయన కేవలం కేసుల కోసమే కదా వాళ్ళు కాలుదేరున్నాడు. మరి జప్తులో ఉన్న ఆస్తులు ఎందుకు రిలీజ్ చేయించలేకపోయాడు? ఎందుకంటే అవన్నీ అక్రమాస్తులని ఆధారాలు ఉన్నాయి, సాక్ష్యాధారాలతో ఈడీ జప్తు చేసింది నేను ఆస్తులన్నీ. మరి అలాంటి నేరస్తులను మనకు అన్ని ఆధారాలు ఇప్పుడు తెలిసాక కూడా మనం ఇంకా వాళ్ళతో ఎలాగుంటామండి?